దేవుణ్ణి కూడా మనం ప్రేమిస్తే ఆయనను మన ఇంట్లో మనం ఎప్పటికీ మన ఇంటి సభ్యుడిగా ఉంచుకోవాలి అని అంటే, మన ఇంట్లో ఆయన ఉండాలి మనతో పాటు అని అంటే, ఆయనకు మన ఇంట్లో ఏముండాలట? ఆయనకు సింహాసనం ఉండాలి. సింహాసనం ఎందుకు? అది ప్రేమకు గుర్తు, గౌరవానికి గుర్తు. నేను నిన్ను ప్రేమిస్తున్నా గనుక నిన్ను గౌరవిస్తున్నా, నిన్ను గౌరవిస్తున్నా కాబట్టి మా ఇంట్లో నువ్వు ఉండాలని నీకు ఒక సింహాసనాన్ని వేసిన. ఇక్కడ నువ్వు ఎప్పుడైనా ఉండొచ్చు, ఇక్కడ ఎంతసేపు అయినా ఉండొచ్చు, పోవడానికి ఛాయిస్ లేదు అన్నట్టు అర్థం దానికి. హల్లెలూయా. ఈ సింహాసనం ఎవరిది? నీకు మాత్రమే, ఇంకెవరికి సొంతం కాదు. అది నీకే, నీకు తప్ప అది ఎవరికి చెందదు. అది నువ్వు మాత్రమే కూర్చోడానికి నేను వేస్తున్న ప్రేమ కుర్చీ. హల్లెలూయా. అది స్తుతి రూపములో మాత్రమే కనబడుతుంది. సో ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో వారు దేవుణ్ణి ఎంతైనా స్తుతించగలుగుతారు. ఎవరైతే దేవుణ్ణి స్తుతించగలుగుతారో వాళ్ళ ఇంట్లో, వాళ్ళ హృదయంలో దేవుడు సింహాసనం వేసుకొని ఉంటాడట. అంటే వాళ్ళు స్తుతిస్తూ ఉంటే ఆ స్తుతి ఎలా తయారవుతుంది? సింహాసనం అలాగా. ఇప్పుడు స్తుతి లేదు అని అంటే, స్తుతి లేదు అంటే సింహాసనం లేదు. దేవుని మీద వీళ్ళకి ప్రేమ లేదు. ప్రేమ ఉన్నప్పుడు సింహాసనం వేస్తారు, అంటే కుర్చేస్తారు కూర్చోమని. ప్రేమ లేనప్పుడు వాళ్ళకేం చేసేది అంటాం కదా. వస్తే రానియరాదు, ఉంటే ఉంటారు, పోతే పోతారు. వాళ్ళు వస్తే కుర్చేయాలి వాళ్ళకు అని అనుకుంటాం. అప్పుడు దాన్ని ఏమంటారు? ప్రేమ అంటారా? ప్రేమ అనరు. ప్రేమ ఉంటే వచ్చేనా కుర్చీ కూర్చోమని అని అంటారు. సేమ్ దేవుణ్ణి మనం ప్రేమిస్తే దేవునికి మనం కుర్చీ వేసి కూర్చోబెట్టగలగాలి, అది ప్రేమ. అయితే ఆయనకు కుర్చీ వేయాలనంటే అది మనం తయారు చేసేది కాదు, ఎవరు తయారు చేసేది కాదు. ఆ కుర్చీ ఎలా తయారవుతుంది? స్తుతి ద్వారా మాత్రమే తయారవుతుంది. స్తుతించితే మాత్రమే దేవునికి సింహాసనం తయారవుతుంది. స్తుతించే వారి దగ్గరనే దేవునికి సింహాసనం ఏర్పడుతుంది. స్తుతించే ఇంటిలోనే దేవునికి సింహాసనం తయారవుతుంది. ఎవరైతే స్తుతించరో, ఏ ఇల్లైతే స్తుతించదో అక్కడ దేవునికి సింహాసనం లేదు అని ఎవరు చెప్తారు? దేవుని వాక్యంలోనే ఉంది. ఆయనను ఎవరైతే స్తుతిస్తారో వాళ్ళ స్తుతుల మీద, వాళ్ళ స్తోత్రముల మీద దేవుడు ఏమై ఉన్నాడట? ఆసీనుడై ఉన్నాడు, అంటే కూర్చొని ఉన్నాడు. ఆ స్తుతే దేవునికి సింహాసనమై ఆ సింహాసనం మీద దేవుడు కూర్చొని ఉంటాడట.